This is the definition of my birthday and also this is a new iPad.
ఈ పేరు పెట్టింది నేనే.
ఆ అంటే ఒలుగలు, ఊ అంటే ఒలుగలు. నేను చాలా హర్ట్ అవుతా, మీరందరూ సాక్ష్యం దానికి. Happy birthday to me. So ఇవాళ మార్నింగే అనంతపూర్కి వచ్చా. అంటే మార్నింగ్ బెంగళూరు టు అనంతపూర్ ఎట్లా అంటే అటు నైట్ బయలుదేరినామంటే అర్ధరాత్రి అవుతుంది రావడానికి ఇంటికి.
ఏం బిర్బల్ షాప్
సో అందుకే ఇంకా ఎర్లీ మార్నింగ్ బయలుదేరాల్సి వచ్చింది. నాకు ఎన్న ముందు చూద్దామంటే నాకు ఆఫీస్లో లీవ్ అది దొరకలేదు, చాలా కష్టం అయిపోయింది. ఇంక అందుకే ఇంకా ఈరోజు మార్నింగ్ ఈరోజు నాకు లీవ్ దొరికింది. సో ఈరోజు మార్నింగ్ బర్త్డే రోజు మార్నింగ్ అయినా వచ్చిన. మరి ఇంకా నేను బర్త్డే డ్రెస్ కొనుక్కోలే, ఇంకా నేను షాపింగ్ వ్లాగ్ అవి పెట్టినా కదా, అప్పుడు నేను తీసుకున్న డ్రెస్ బెంగళూరులో వేసుకున్నా.
కాదమ్మా చెప్పింది.
బట్ నేను అనంతపూర్లో ఆ డ్రెస్ నేను వేసుకోలేను. సో అనంతపూర్లో వేసుకోవడానికి ఇంకో డ్రెస్ నేను కొనాలి. తమ్ముడు నాకు ఫుట్వేర్ కొనిచ్చినాడు కదా, వాడే ఇంకా చూడలేదు, ఇప్పుడు చూస్తున్నాడు.
ఎట్లుంది అని చూస్తాను డ్యూరబిలిటీ అంతే. గట్టి ఉన్నట్టుంది కదా సోల్ బాగా.
ఏం లేదు, వేసుకుంటే సరిపోయింది. వేసుకొని చూసిన నీకు సరిపోతాయేమో. అవి స్ట్రాప్స్ అడ్జస్ట్ చేసుకుంటే ఒక సైజ్ ఒక సైజు అటు ఇటు ఉన్నా కానీ పడతాయి కాళ్ళు.
నాయి సేమ్ ఇట్లా అంటే west side.
And also this is a new iPad. నేను అసలు మర్చిపోయినా, అసలు వచ్చినప్పటి నుంచి ఐప్యాడ్ మేము తీసుకున్నాం చూడాలని మర్చిపోయినా. వచ్చి అందరు విష్ చేస్తుంటే అది చూసుకుంటూ కూర్చున్నా నేను. But this is a new iPad. See, Subway Surfers ఎక్కించినాడు వీడు.
నేను కాదు.
అయ్యో you silly boys. IPad నాకే అనమాట, నా కోసమే కొనుక్కున్నాను. మా తమ్ముడు ఎంత కావాలన్నా కానీ నేనేమి ఇయ్యను, నేనే నా ఎడిటింగ్ కోసం వాడుకున్నాను.
సరే,
నా ఫోన్లో ఇప్పటికే స్టోరేజ్ లేదు, సో నా ఎడిటింగ్ కోసమే వాడుకుంటున్నా నేను ఈ ఐప్యాడ్.
ఫోన్లో చేసుకో ఎడిటింగ్. నేను నాకు కావాలి ఐప్యాడ్. నీకు కావాలంటే ఇంకోటి కొనుక్కో.
ఎవరు ఎంత అడిగినా ఇచ్చేదే లేదు.
మా ఇంకా ఐప్యాడ్ కొనిచ్చుకో నీ కూతురికి.
ఆహా, ఇచ్చేదే లేదు. ఇది నాకే iPad, this is for me.
ఆమె తీసుకుంటుందంట, నాకు కావాలి.
చూడు వస్తేనే అసలు నా బ్యాగ్ అంతా ఇట్లా లూటీ.
అయ్యో ఆమె
నీకోసమే తెచ్చింది ఇది.
వావ్
వావ్, ఇది స్నేల్ మ్యూసిన్ టైప్స్లో ప్లమ్ నుంచి నేను వాడను.
వావ్, బొంగులో లోటస్ నాకు కూడా వస్తుంది, నాకు అవసరం లేదు.
అవే ఉన్నాయిరా ఫేస్ వాష్లు.
గార్నియరా?
ఇంకా
గార్నియర్ ఏంటి బా, అది ఎప్పుడు బ్రాండింగ్.
గార్నియర్ పాతది ఏం లేదురా, ఎప్పటికైనా మంచి బ్రాండే. అయి
ఇది కొలాజిన్ డాట్ అండ్
అంతే, అవి ఏం లేవు, అవి మేకప్వి ఏం లేవు, నువ్వు పూసుకునేవి కాదు.
కనీసం
బర్రే.
నానమ్మ నీ పేరంటే నీ సంతకం రాస్తున్నావు నానమ్మ నువ్వు.
సంతకము పేరు అంతా ఒకటే కదే.
అవును, అంతా ఒకటేలే.
సంతకమైనా అట్లా పెడతారు, పేరైనా అట్లా రాస్తారు ఏమో.
బాగుంది నానమ్మ నీ హ్యాండ్ రైటింగ్. నా పేరు రాయ్,
నీ పేరా?
ట్రై చేయి ట్రై చేయి. కీర్తి కాకి గుడి దీర్ఘం
కీ
బా రి రెడ్డి.
తి రెడ్డి.
రాసినావే.
ఈ పేరు పెట్టి నేనే. సినిమా యాక్టర్ పేరు ఇది, హీరోయిన్ పేరు
సరే, thank you.
Keerthi Reddy. వద్దు వద్దండి, కానీ అమ్మ చెప్పినట్లే ఇందామని నా కొడుకు అమ్మ చెప్పినట్లే అయినా.
సరే అమ్మా. పవన్ కళ్యాణ్ సినిమా
పవన్ కళ్యాణ్దే.
అప్పుడు వచ్చిందా సినిమా? నిజంగా సినిమా చూసే పెట్టినావా? నిజంగా సినిమా చూసే పెట్టినావా? నిజంగా సినిమా చూసే.
లేకుంటే ఆ పేరు నాకు ఎట్లా తెలుస్తుంది?
ఆహా.
ఆ పేరు బాగుంది బాగుందని
సినిమా తమ్ముడు కాదు, తొలి ప్రేమ సినిమా అది.
తొలి ప్రేమ సినిమాలో కీర్తిరెడ్డి ఉంది కదా, ఆయన పేరు చూస్తే నీ పేరు పెట్టు.
తొలి ప్రేమ.
నేను సినిమాకు కూడా నువ్వు థియేటర్లో పోయి చూసినావా?
మరి అప్పుడేం టీవీలో వస్తాయా అనుకోను.
అవును, అట్లా కాదు, అంటే అప్పుడు మీరంతా ఎన్టీఆర్ ఏఎన్ఆర్ సినిమాలే కదా, పవన్ కళ్యాణ్ సినిమాకు కూడా.
బాగుందని నేను మధు పెళ్ళాం పోయింటి,
హలో, చెప్పు.
ఆహా.
తాత ఫ్రెండ్ బాగా. ఏం చేస్తున్నావే?
వీడియో
వీడియోనా? నీళ్ళు పోసుకోకుండా వీడియో తీసుకుంటూ కూర్చున్నావా?
పోసుకుంటా పోసుకుంటా.
పన్నెండు గంటలకి పన్నెండు గంటలకి లేచి నిన్న మ్యాగీ చేసుకొని పిస్తా పాస్తా చేసుకొని తిని పన్నెండున్నర ఒంటి గంట వరకు బాగా సెల్ చూస్తాన్నాడు. నా పన్నెండున్నరకు మెలకు వచ్చి పడుకో నాన్న ప్లీజ్ నాన్న పడుకో నాన్న ప్లీజ్ అంటే అన్నా అమ్మా నువ్వు చెప్పినావంటే గినా చెప్పినా అంటే చూడమ్మా ఇంకా కొంచెం ఎక్కువ చూస్తాను చూడమ్మా నేను అని
మా మా
చేయనా?
నా మీద నా మీదకే వస్తాన్నాడు.
వద్దు వద్దు వద్దు, చాలు చాలు చాలు.
చాలా
మళ్ళీ.
He's Hasan, mister Sri Sai. Hi,
Happy birthday అక్క.
thanks రా.
చూడు వాళ్ళు ఎవరైనా కళ్ళు రుద్దుతున్నారని ఇలా నిద్రలేదు నిద్రలేదని కళ్ళు చూడు ఎంత యాక్టివ్గా ఉన్నాయి.
దానం పది గంటలకు అనుకోవాను.
ఇంకా బర్త్‌డే రోజు ఇంట్లో వేసుకోవడానికి డ్రెస్ తీసుకుందాం అని చెప్పేసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్‌కి అయితే వెళ్ళాము. ఇక్కడ వెళ్ళిన తర్వాత ఏదో కేజీ సేల్ అవి నడుస్తా ఉన్నింది. వెళ్ళి ఏదైనా నేను సింపుల్‌గా పార్టీ వేర్ కాదు, జస్ట్ సింపుల్ అకేషన్స్‌కి వేసుకునే డ్రెస్ ఒకటి తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ఫంక్షన్స్‌కి మనమేం అటెండ్ అవ్వము. సో, సింపుల్‌గా ఉన్నది వేసుకునేలాగా తీసుకుందాం అనుకున్నా. బట్ సౌత్ ఇండియాలో ఏం బాలేవు. నెక్స్ట్ వేరే స్టోర్‌కి అయితే వచ్చాము.
ఇక్కడైతే ఈ డ్రెస్ ట్రై చేశాను. నాకు ఇది బాగా అనిపించింది. నేను అనుకున్న బడ్జెట్లో ఉంది. అండ్ బ్లౌజ్ ఇలా పలాజో ప్యాంట్స్ వచ్చాయి జార్జెట్లో. అండ్ ఓవరాల్గా పైనుంచి కోట్ వచ్చింది. ఇక్కడ నాకు చాలా లూజ్గా ఉంది, బట్ వాళ్ళు ఆల్టరేషన్ చేసి ఇస్తామన్నారు. ఇంకొక డ్రెస్ ఇది ట్రై చేసా కానీ ఇది నాకు బాగా లూజ్గా అసలు ఏం నచ్చలేదు.
నా బర్త్డే సందర్భంగా మా అమ్మ ఈరోజు ఓలిగలు చేస్తుంది. ఓలిగలు మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పా కదా, ఓలిగలు చేస్తారు మా ఇంట్లో. ఆ అంటే ఓలిగలు, ఊ అంటే ఓలిగలు.
మెత్తగైంది మెత్తగైంది.
ఇరిగిపోయింది. ఇంకా ఈరోజు వెరైటీస్ వచ్చేసి ఇదేదో సాలెడ్, ఏమంటున్నాను అదిని, దీన్ని పెసరబ్యాలు కాదు తెలుసులే, దీన్ని ఏమంటారు?
యాది? పెసరబ్యాళ్ళు, పెసరబ్యాళ్ళు, క్యారెట్,
కొసిమిరి బ్యాళ్ళు. ఓకే, దాంతోపాటు బీరకాయ కర్రీ చేసినారు ఈరోజు. రొటీన్గా ఆలు వంకాయ కాకుండా ఈరోజు బీరకాయ చేసినారు. I'm happy for that. And also అన్నం, పప్పు. అండ్ నేను వచ్చే ముందే మా అమ్మ సో ఇన్ని నిప్పట్లు చేసి పెట్టింది. సో కనిపిస్తుందా మీకు క్రిస్పీనెస్? అండ్ ఇది ఊరగాయ, ఇది ఇంట్లోనే చేస్తారు మా ఇంట్లో. ఏం ఊరగాయ ఇది? గోంగూర కదా, Gongura chutney.
గోంగూర చట్నీ.
We call it as gongura chutney. This will be so tasty. And here comes my all time great eater, <laughs> my brother, who is so scared to show to show up on my video. మధ్యాహ్నం మంచిగా తిన్న తర్వాత I had two hours of great sleep. Night కూడా జర్నీ వల్ల అసలు ఏం నిద్ర లేదు. ఇప్పుడు పడుకున్న తర్వాత I got my soul back. ఇప్పుడు మా నాన్నమ్మతో నేను ఒకటి మాట్లాడుతున్నా. నేను మా నాన్నమ్మని ఒకటి అడుగుతా. మా నాన్నమ్మది నో చెప్పకూడదు అనమాట. నో చెప్పకుండా ఎస్ అనే చెప్పాలి. ఎస్ అనే చెప్ ఎస్ అనేటట్టయితేనే అడుగుతా,
ఏంటి రెస్టారెంట్కి రమ్మంటారు అంతే కదా, అంతకుమించి ఏమంటారు?
ఓకేనా? నో చెప్పకూడదు.
అర్థమైందిలే, అర్థమైంది అర్థమైంది
ఏమర్థమైందమ్మా? ఏమర్థమైందమ్మా? ఏమర్థమైంది?
అర్థమైందిలే నాకు.
చెప్పు. ఈరోజు నువ్వు రావాలా రెస్టారెంట్కి?
అదే నాకు తెలుసు అప్పుడు. యా నేను తినను గిట్టను ఊరికే ఎందుకు,
నీకు ఆహా, ఈరోజు నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే పక్క.
నేను తినను.
నువ్వు తినకపోయినా పర్లేదులే, ఊరికే ఉండు. నువ్వు తినేది ఊరికే చూడు. ఆడ కూడా కాఫీ చెప్తాంలే, కాఫీ తాగు.
కాఫీ తాగినా ఇంకా తాగుతాలే.
ఆహా, ఊరికే రా అంతే. ఏం నువ్వు తినకపోయినా పర్లేదు,
ఊరికే ఎందుకు, ఇంటికాడ ఉంటా నేను, చీరలు చూసుకుంటా, మీరు పోయిరండి.
జస్ట్ వచ్చి కూర్చో. నువ్వు తినకపోయినా పర్లేదు, ఆడ తినద్దులే. నీకు ఒకవేళ నచ్చలేదంటే నీకు నచ్చిందే ఏదని చెప్తా. నీకు ఒకవేళ నచ్చలేదు అనుకుంటే ఇక్కడ వచ్చినాక తినలే, ఇంటికి వచ్చినాక. ఊరికే రా. రావాలా చూడు, మీరే సాక్ష్యం. ఈరోజు మా నాన్నమ్మ రెస్టారెంట్కి వస్తుంది for the first time on our birthday. అసలు ఎప్పుడు రాదు, ఎప్పుడు పిలిచినా కూడా రాదు. ఏదో నేను తినాను నేను తినాను నేను తినాను, తినకపోయినా పర్లేదులే, బట్ ప్రెజెన్స్ చాలా బాగుంటుంది కదా మళ్ళీ తర్వాత మనం రీకాల్ చేసుకున్నప్పుడు. అట్లా పెట్టద్దు. సో మేమందరం ఈరోజు రెస్టారెంట్కి వెళ్ళబోతున్నాం. కేక్ కట్ చేసిన తర్వాత చూడు, మా నాన్నమ్మ రాకుంటే నేను చాలా హర్ట్ అవుతా. మీరందరూ సాక్ష్యం దానికి.
బాగుంది. ఈ కోటు ఇదంతా రావడం వల్ల బాగా ఇక్కడ ఒక పిన్ను పెట్టుకుంటే బాగుంటుంది.
పిన్ ఏమి ఎవరు పెట్టుకోరు అట్లా, కానీ బాగుంటుంది. ఇట్లే వేసుకుంటారు, పిన్ ఎవరు పెట్టరు. వీడి మధ్యలో కొంచెం తాళ్ళు.
నువ్వు నువ్వు పెట్టు బాను అక్కయ్యకి.
ఇప్పుడే కేక్ కట్ చేసేది అయిపోతే మీరు చూడండి, అసలు కేక్ కప్పులో కూడా వేసుకోకుండా ఇట్లా పెట్టుకొని తింటున్నారు. రే కప్పు ఉందిరా, కప్పు ఉందిరా.
వీడియో కోసం తిను అని ఇచ్చింది, వీడియో కోసం ఇచ్చింది.
అస్సలు లేదు మా, నిజమామా నేను వీడియో కోసం ఇచ్చినానమ్మా తినేకి, నిజం చెప్పమా.
లేదు లేదు, వాడే తీసుకుని తింటున్నాడు.
ఆ చూడు కప్పుల్లో కప్పులు ఇచ్చినారా, వేసుకో.
అందరూ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ పేరు భాను బాయ్.
అట్లా తింటే ఎవరు సబ్స్క్రైబ్ చేయరు. ఏదైనా తినేది కూడా నైస్గా నాకు చూస్తే నీట్గా కొంచెం కొంచెం.
వినిపించిందా మా అమ్మ అనేది? అట్లా అట్లా అట్లా
ఒరే అవన్నీ యూట్యూబ్లో పెడితే నా మానం పోద్ది.
అట్లా దొంగలించి నా కేక్ అంతా తినేస్తే ఎవరు సబ్స్క్రైబ్ చేయొద్దండి, ఎవరు చేయొద్దండి. ఓకే బట్ చేయండి. రెడీ నాన్న? అమ్మ నువ్వు బయటికి పోయేకి ఎన్నేళ్ళు అయింది చెప్పు నువ్వు బయటకు వచ్చి?
రెడీ.
లవంగం లాస్ట్.
రెస్టారెంట్కి ఎప్పుడు నీకు గుర్తుందా?
రెస్టారెంట్కి ఎప్పుడు పోలే.
ఒక నాలుగైదేళ్ల ముందు నీకు పళ్ళ డాక్టర్ దగ్గర పోయినప్పుడు నువ్వు నేను పోయింటి చూడు రెస్టారెంట్కి.
చాలు చాలు.
ఎన్నేళ్ళు అయిపోయా కరోనా ముందు కదా?
లవంగం రెస్టారెంట్.
ఓ ఐదారేళ్ళు అయిపోయినాము.
సరే ఈరోజు
ప్లీజ్ ఎవ్వరు
ఆ పొద్దు ఏందో
రా.
తీయద్దుమా, నీకు కాళ్ళకు మొక్కుదామా.
తినొస్తాం కదా.
ఇంతగా చెప్పినా కూడా నువ్వు ఇచ్చిన అంటే చూడు.
పప్పు
కాదు రోటీ తిన్నాం.
రోటీనా?
సో మేము బయటికి వెళ్తున్నాం. సీమా బ్యూటిఫుల్ రోజ్.
ఈసారి అయితే మేము రెగ్యులర్ కేక్ కాకుండా ఐస్ క్రీమ్ కేక్ ట్రై చేసామన్నమాట. ఐబ్యాక్ నుంచి ఆర్డర్ చేసాము. చాలా బాగుండింది, వెరీ టేస్టీగా నాకైతే బాగా నచ్చింది. కింద లేయర్లో వచ్చేసి కేక్ ఇచ్చారు, పైనంతా two three flavours of ice cream and chocolate and బాదం కోటింగ్స్తో ఇచ్చారనమాట పైన. It was very tasty, మాకైతే బాగా నచ్చింది. ఇంకా మా నానమ్మ అండ్ మా అమ్మ నుంచి ఆశీర్వాదం తీసుకున్నాను. సో ఇది అన్ని బర్త్డేస్ రోజు ఇది మ్యాండేటరీ థింగ్. ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత డిన్నర్ టైంకి వచ్చేసి మేము రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాము. సో ఇలా మంచిగా అందరూ డ్రెస్అప్ అయిపోయాము. మీరు ముందే చూసారు కదా, ఈవినింగ్ నుంచి ఇలానే ఉన్నాము. సో ఇంకా రెస్టారెంట్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. మా నాన్నమ్మ అసలు ఇప్పుడు బయటికి రాదు కాబట్టి మేము దారిలో పోయేవన్నీ చెప్తుంటాం. ఆ రోజు మేము ఇక్కడికే వచ్చాము, ఆ రోజు మేము పోయినాం కదా, ఇక్కడికే మేము వచ్చిండేది, ఇది వాళ్ళ ఇల్లు, ఇలా అన్నీ చెప్పుకుంటే వెళ్తామన్నమాట. సో ఇక్కడైతే ఈరోజు మేము వివాహ భోజనము రెస్టారెంట్కి అయితే వచ్చాము. మా ఇంటి నుంచి కొంచెం దగ్గరే అనుకోండి. ఈ రెస్టారెంట్కి వచ్చేసి నేను ఫ్యూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను. ఇది అనంతపూర్లో కొత్తగా పెట్టినప్పుడు అప్పుడు ఏం టేస్ట్ అంత అనిపించలేదు. ఇంకా మిగతా రెస్టారెంట్స్ అన్నీ ఈ మధ్యలోనే వెళ్ళాము, చాలా రోజులైంది వెళ్ళలేదని చెప్పేసి అందరం ఇంకా దీనికి వచ్చాము. చూడాలి అసలు ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుందో. ఫస్ట్లో వెళ్ళినప్పుడు అయితే ఫ్యూ ఇయర్స్ బ్యాక్ నాకు అసలు టేస్ట్ ఏం నచ్చలేదు.
మళ్ళీ ఈరోజు ఎలా ఉంటుందో ట్రై చేద్దాం అని చెప్పేసి వచ్చాము. Ambience and all is very nice. ఇంకా అన్ని ఊళ్ళలో ఉన్నట్టు it has many branches కదా, సేమ్ ఇదే. మా నాన్నమ్మ అసలు ఏమీ తినదు. ఇంకా ఈరోజు అయితే అట్లీస్ట్ ఒక రోటీ అయినా తినమని చెప్పాము. ఏం తింటుందో చూడాలి. అండ్ ఈ మధ్య రెస్టారెంట్స్‌లో అంతా ఫ్యాషన్ అయిపోయింది. రెగ్యులర్ నేమ్స్ కాకుండా అచ్చ తెలుగు పేర్లు పెడతారు. మష్రూమ్ వేపుడు, ఇంకా పన్నీర్ వేపుడు ఇలా అన్నీ తెలుగులో రాస్తారనమాట. అండ్ ఈరోజు వచ్చేసి రెస్టారెంట్‌లో తెలుగు సాంగ్స్ ప్లే చేస్తున్నారు. అండ్ మా అమ్మ వైబ్ అవుతుంది. భాను వచ్చేసి ఇక్కడ నానమ్మ నువ్వు ఇంట్లో చేస్తావు కదా మిరియాల రసం, అది ఇక్కడ ఎంతో తెలుసా? ఇక్కడ ఒక త్రీ హండ్రెడ్ ఉంటుంది చూడు, నువ్వే బాగా చేస్తావు ఇది అని మా నాన్నమ్మకి అన్ని చెప్తున్నాడు ప్రైజెస్. ఆహ్, ఇలానే ఇంకా ఏదో మా అమ్మ మా నాన్నమ్మ ఇక్కడ ఏం డిస్కస్ చేస్తున్నారో నాకేం గుర్తులేదు. ఏదో చూపిస్తా ఉంది మా అమ్మ. Even I am not sure. So మేమందరం ఫోర్ మెంబర్స్ ఇలా వచ్చి ఉండడం అనేది నాకు ఒక మంచి మెమరీ. ఎప్పుడైనా కానీ నేను బాగానే యూజువల్‌గా చాలాసార్లు రెస్టారెంట్స్‌కి వస్తుంటాము, రెగ్యులర్‌గానే తింటాము. మా అమ్మ వచ్చేసి కొంచెం ఎక్కువ బయట ఫుడ్ తినకూడదు అని చెప్తుంది. బట్ ఎప్పుడైనా అకేషన్స్ ఉంటే షీల్ కమ్ అవుట్ సైడ్. మా నాన్నమ్మ రావడం వచ్చేసి ఇదే మేబీ ఫస్ట్ టైం ఏమో బర్త్డే ఆర్ ఎనీ అకేషన్స్‌కి రావడం. సో నేను బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికి బెంగళూరు నుంచి అనంతపూర్కి వచ్చినందుకు సార్థకమైంది, జస్టిఫై చేశాను ఆహ్, అన్నట్టు అనిపించింది. సో ఇలా మేమందరం బయటికి వచ్చి కొంచెం టైం స్పెండ్ చేయడం is a very big thing for me. అంటే ఆహ్, నేను బెంగళూరులో అయినా ఉండొచ్చు, బట్ స్టిల్ సింపుల్‌గానే చేసుకోవాలి, ఫ్యామిలీతోనే చేసుకోవాలని చెప్పేసి అదే పనిగా వచ్చాను. మా నాన్నమ్మ ఇక్కడ లస్సీ ట్రై చేసింది కానీ ఏమో నచ్చలేదంట, కొంచెం పుల్లగా అనిపించిందంట. సో దీనికంటే మనం ఇంట్లోనే బాగా చేస్తాము. అక్కడ రెసిపీ అడుగుతుందనమాట వాళ్ళని. నేను ఇంట్లో పోయి చేస్తాను, మాకు ఎందుకు ఇంత తిక్కుగా రాదు లస్సీ చేస్తే, మీది బాగుంది బాగా తిక్కుగా ఉంది అని చెప్పి చెప్తా ఉంది. అండ్ కొంచెం ఫుడ్ బాగాలేదని చెప్పేసి ఫీడ్బ్యాక్ ఇస్తే మా అమ్మ ఆయనతో చెప్తుంది, మళ్ళీ మీరు తిట్టకండి, ఆహ్, కుక్‌నొచ్చేసి జస్ట్ చెప్పండి నెక్స్ట్ టైం బాగా చేస్తారు అని చెప్తాంది. అండ్ ఇక్కడ ఆహ్, ఇక్కడ ఈ గద ఇది ఉంటే it's not so heavy, just కనిపించడానికి అలా ఉందంతే. మా నాన్నమ్మని అది పట్టుకో నానమ్మ మీకు ఫోటో తీస్తామని చెప్పేసి బాగానే ఇస్తున్నాడు మా నాన్నమ్మకి. మా నాన్నమ్మ అయితే నేనేమైనా చిన్నపిల్లనా ఇది అని చెప్పి కొంచెం హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా భాను కూడా తీసుకొని కొంచెం ఫొటోస్ అట్లా తీసుకున్నాడు. అండ్ ఇక్కడ బయట మనకి సోంపు ఇవి ఇస్తారు కదా, బయట వాళ్ళు paan make your own paan అని చెప్పేసి పెట్టారు. వాళ్ళు ఇచ్చిన దానికంటే మనం పాన్ చేసుకుంటేనే నాకు బాగా టేస్టీగా అనిపించింది. వాళ్ళ గుల్కండ అంతా ఎక్కువ వేసి బాగా స్వీట్గా ఏం నచ్చదు నాకు. బట్ మనమే అన్నీ కొంచెం కొంచెం వేసుకుంటే చాలా బాగా అనిపించింది. అండ్ సర్జరీ తర్వాత మా నాన్నమ్మ ఇలాగ సొంతంగా స్టెప్స్ దిగడం చూస్తుంటే అబ్బా I'm so happy.
So ఇలా ఈరోజు అయితే నా బర్త్డే ఇట్లా జరిగింది. సో ఇంక రెస్టారెంట్కి వచ్చేసి ఇక్కడ మంచిగా తిన్నాము. మా అండ్ మా నాన్నమ్మ అసలు బయటికి రాదు. ఈరోజు మా నాన్నమ్మని బయటికి తీసుకొచ్చి we have spend some quality time and I'm so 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 happy అసలు. అంటే కొంచెం మంచిగా మా అమ్మ మా నాన్నమ్మని ఇలా బయటికి పిలుచుకొచ్చి కొంతసేపు they also enjoy, they also have we spend some quality time, కొంచెం నవ్వుకుంటూ నాకైతే చాలు.
This is my birthday. This is what I have, this is the definition of my birthday. ఇదే నేను కావాలనుకున్నా, ఇలానే జరుపుకున్నా. This I don't want that partying and all. ఇట్లా పీస్ఫుల్గా నవ్వుకుంటా కొంచెం సేపు ఉండి, ఎక్కువ క్రౌడ్లో కాకుండా జస్ట్ నాకున్న ఫోర్ పీపుల్, that's all, అంతే. ఇందరితో చేసుకుంటే నలుగురు ఫ్రెండ్స్, నలుగురు family, more than enough. I don't need anything much. So మీకు ఒకవేళ ఈ వ్లాగ్ నచ్చితే definitely consider subscribing my YouTube channel and me me ఫ్యామిలీ and friends కూడా డెఫినెట్గా షేర్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ని ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి and share to your family and friends and don't forget to subscribe to my YouTube channel. Okay, bye bye, thank you and wish me happy birthday in comments. Okay, don't forget, I need all your blessings and wishes. Okay, bye, take care. ఇంత ఇంకా వ్లాగ్.